Hello hi friends, welcome back to SR Job Tech News. మీరు ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది SR job tech news. Friends, ఈ వీడియోలో అయితే కేర్ టేకర్కి సంబంధించి చాలా కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ కామెంట్స్కి సంబంధించి ఒక సొల్యూషన్ అనేది ఇవ్వాలి అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. caretaker జాబ్గా చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. చాలా రోజుల నుంచి మేమున్న ఏరియాలో మాకు ఒక వేకెన్సీ ఉంటే బాగుండు, మాకు ఇలాంటి job ఉంటే బాగుండు అని చాలా కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ కామెంట్స్కి సంబంధించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, మనము ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం అనుకోండి. హైదరాబాద్ లొకేషన్లో వీళ్ళ caretaker ఆఫీస్ అయితే ఉంటాయి. ఓకే, ఈ caretaker ఆఫీస్ మీరు హైదరాబాద్ లొకేషన్కి వచ్చి ఆ తర్వాత ఆఫీస్లోనే స్టే చేసి ఆఫీస్లో నుండి మీకు రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు మిమ్మల్ని వాళ్ళకి ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అక్కడికి మీకు ఫార్వర్డ్ చేస్తారు. ఇది ప్రాసెస్. ఓకే, ఎందుకంటే మేమున్న ఏరియాలోనే మాకు కావాలి అని అనుకుంటే కొంచెం కష్టమే. ఎందుకంటే అది బై ఛాన్స్ మీ లక్, అది చెప్పలేము. చాలామంది కేర్ టేకర్గా చేసే వాళ్ళకి ఇది తెలుసు. ఎందుకంటే కస్టమర్ ఎక్కడ పేషెంట్ కానీ బేబీ కేర్, home care ఇలా ఉంటాయి. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ప్లేస్మెంట్ అనేది డిసైడ్ చేస్తారు. అంతేకాని మేమున్న ఏరియాలోనే మాకు కావాలి అని అంటే అది మీ అదృష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. బై ఛాన్స్ మీకు రావచ్చు అలా మేమున్న ఏరియాలో, లేదంటే లేదండి. ఇదైతే ఒక సొల్యూషన్ అని చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఇలా కామెంట్ చేస్తున్నారు, మేమున్న ఏరియాలో మాకు ఈ job అయితే బాగుండు అని చెప్పి అడుగుతున్నారు. మీరున్న ఏరియాలోనే ఈ జాబ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది caretaker సంస్థ వాళ్ళు మీకు తెలియజేస్తారు. ఓకే, ఇంకో విషయం, ఇంకో కామెంట్ ఏంటంటే ఫోన్ నంబర్ అడుగుతున్నారు. చూడండి, ఫోన్ నంబర్ చెప్పడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఫోన్ చేసి చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. ఇంకా ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడడానికే సపరేట్ ఒక క్యాండిడేట్ ఆఫీస్లో పెట్టాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఫోన్ నంబర్ ఇవ్వడానికి వెనక ముందు అవుతున్నారు. మీరే సింపుల్గా అడ్రస్ని కనుక్కొని వెళ్ళి డైరెక్ట్ మాట్లాడి అక్కడ నుంచి జాయిన్ అవుతే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మీకు ఫోన్ నంబర్తో పాటు అడ్రస్ని ఇస్తాను. ఎందుకంటే మీరు ఫోన్ నంబర్ ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా మీరు అడ్రస్కి వెళ్తే మీకు గ్యారంటీగా అక్కడ రిక్వైర్మెంట్ ఉంటుంది, తీసుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు అక్కడ మీకు చెప్తారు. ఓకే, ఇప్పుడు మనకు సింపుల్గా మీకు అడ్రస్, ఫోన్ నంబర్లు దొరకాలి అంటే ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. డైరెక్ట్ ఇగో ఈ విధంగా ఈ వెబ్సైట్కి అయితే మీరు వస్తారు. ఓకేనా, ఇక్కడ మనము చూసుకోవచ్చు, సులేఖ అని ఉంది, పక్కన హైదరాబాద్ అని ఉంది. ఈ హైదరాబాద్ అనేది ఇక్కడ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఎక్కడైతే లొకేషన్, మీరు ఏ లొకేషన్లో ఉంటారో ఆ లొకేషన్కి సంబంధించిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీరు ఆ లొకేషన్లో మీకు అవైలబుల్ ఉన్న caretaker వేకెన్సీస్ కానీ, caretaker అడ్రస్లు కానీ వాళ్ళ ఆఫీస్ అడ్రస్లు, ఫోన్ నంబర్లు మీకు డిస్ప్లే అయితే అవుతాయి. ఇప్పుడు హైదరాబాద్ అయితే చూస్తున్నాను. ఎల్డర్తో పాటు ఉంటారు, పేషెంట్తో పాటు ఉంటారు. మీరు ఉండే ఏరియా మీరే క్లీన్ చేసుకోవాలి. ఆ పేషెంట్ కానీ పెద్దవాళ్ళు ఎవరి దగ్గర అయితే మీకు డిసైడ్ చేస్తారో ఆ ఏరియాను వాళ్ళని మిమ్మల్ని క్లీన్గా ఉండే విధంగా చూసుకోవాలి. మీ ఇద్దరికి కలిపి ఒక టాయిలెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఒక రూమ్. ఆ రూమ్ని ప్లస్ మీరు ఉండే రూమ్ని క్లీన్ చేసుకొని ఈ విధంగా అతనితో పాటు కాలక్షేపం మాట్లాడుతూ టైంపాస్గా అతని దగ్గరే కంటిన్యూ ఉండడం. ఓకే, ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఫుడ్ అవన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఈ విధంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితేనేమో వాళ్ళని చూసుకోవడం ఇంకా అన్నీ మీకు తెలిసే ఉంటాయి. పేషెంట్ దగ్గర ఎలా ఉండాలి, పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, అదే home caretaker అయితే ఎలా ఉండాలి, చిల్డ్రన్స్ caretaker అయితే ఎలా ఉండాలి, ఈ విధంగా అయితే మీకు తెలిసే ఉంటాయి. చూడండి, మదర్ home care సర్వీస్ అని ఉంది, బండ్లగూడ హైదరాబాద్ నుంచి మీకు వేరే వేరే దగ్గరికి ఫార్వర్డ్ చేస్తారు మిమ్మల్ని. అంతేకాని మేము ఉన్న చోటే కావాలి అని అంటే కొంచెం కష్టం. అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు అడ్రస్లో, లొకేషన్స్ ఇంకా ఫోన్ నంబర్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ప్రతి ఒక్క లొకేషన్కి, అడ్రస్కి, ఫోన్ నంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. ఎందుకంటే మీకు ఒక క్లారిఫికేషన్ అని వస్తుంది. Anjana home care, Nagadevi home care, ఇక చూడండి శుభ్మన్ home care సర్వీస్ అని ఇలా చాలా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి కాల్ చేయొచ్చు. వాట్సాప్లో కూడా మీకు రెస్పాన్స్ అనేది వస్తాయి. చాలామంది చాలా రోజుల నుంచి ఇదే అడుగుతున్నారు, వీటికి ఒక సొల్యూషన్ అనేది ఇస్తే బాగుండు అని చెప్పేసి ఇచ్చాను. మీకు కనుక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ దగ్గరలో ఇంకేమన్నా మీకు తెలిసినవి ఉంటాయి మన కామెంట్లు అయితే కామెంట్ చేయండి. వేరే వాళ్ళకి ఉపయోగపడే రకంగా ఉండాలి. ఎలాంటి job ఉన్నా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ job అనేది చేస్తారు, ఇంట్రెస్ట్ లేని వారు అయితే వెళ్ళలేరు. ఓకే, చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఫోన్ నంబర్లు, ఈ యొక్క వాట్సాప్ లొకేషన్, అడ్రస్ అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు షేర్ చేశాను అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంట కొట్టి ఆల్ అయితే సెలెక్ట్ చేయండి. Thank you for watching. జై హింద్.